వస్తుంది అంటారు కాంగ్రెస్కి?
కంపల్సరిగా ప్రజలందరూ కూడా మా పార్టీ ఇంకా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పది సంవత్సరాల మట్టిని చదువుకున్న యువతీ యువకులు ఉద్యోగాలు లేక, నిరుద్యోగులుగా, ఏ ఉపాధి లేక వాళ్ళు అనే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అటు హైదరాబాద్, ఇటు బెంగళూరు, మద్రాసు, లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళిపోయి బతుకుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితి కాకోకుండా ప్రత్యేక హోదా గనక మన రాష్ట్రానికి వస్తే పెద్ద పెద్ద కంపెనీలన్నీ మనకు వచ్చి మంచి మంచి ఉద్యోగాలు వచ్చి చదువుకున్న యువతీ యువకులకు మన ఆంధ్రప్రదేశ్లోనే మంచి ఉపాధి ఉపాధి కలుగుతుందని చెప్పానని ఈ విషయాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితిలో ఉన్నారు. మనం పది సంవత్సరాలు తప్పు చేశాం, ఈ ఇప్పుడైనా మేల్కొని మనం కాంగ్రెస్ పార్టీని ఆదరిద్దామని చెప్పాననే ఉద్దేశంతో కనపడతా ఉంది. మేము ప్రతి ఊరూరా ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. మనం మమ్మల్ని ప్రజలు ఎంతో ఇదిగా ఆదరిస్తూ ఉన్నారు.
మీ మీ ప్రభుత్వం వస్తే నిత్యావసర సరుకులు తగ్గుతాయి అంటారా?
నిత్య ప్రత్యేక హోదా వస్తే అన్నీ తగ్గుతాయి. ఇవాళ జీవన విధానంలో ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులు తగ్గిపోతాయి, మనకు కనపడతానే ఉన్నాయి. మీరు ఒక సబ్బిళ్ళ కొనండి, సబ్బిళ్ళ కొంటే ఆ సబ్బులో కూడా జిఎస్టీ ఉంది. దీనికి ఉదాహరణగా ఒక మాట చెప్పాలంటే మనం ఆలోచించుకోకుండా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎలాగంటే హాస్పిటల్లో ఒక ఒక అమ్మకి ఒక పాప పుట్టిందనుకోండి, ఆ పాపకి సబ్బు కొనాలన్నా మందులు కొనాలన్నా అన్నిటి మీద జిఎస్టీ ఉంది, మనం జిఎస్టీ కట్టాల్సిన పరిస్థితి. అలాగే వంద సంవత్సరాలు బతికిన ఒక ముసలమ్మ కాలం చేస్తే శ్మశానంలో తీసుకెళ్తే అక్కడ కార్యక్రమాలు చేయటానికి కూడా మనం జిఎస్టీలు కట్టాల్సి వస్తుంది. అంటే పుట్టినా మనం జిఎస్టీ కట్టాలి, మనం తుదించినా కానీ మనం జిఎస్టీలు కట్టాల్సింది. అలాంటి పరిస్థితులు మన రాష్ట్రం మనుగడలో ఉంది కనుక ఇలా కాకోకుండా అభివృద్ధి పదంగా ఉండాలి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా చూడాలి, రైల్వేలు ప్రైవేటీకరణ కాకుండా చూడాలి అని అనేక అనేక విషయాలు ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మమ్మల్ని ఖచ్చితంగా ఆదరిస్తారని మా